హాయ్ హలో, ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. హాఫ్ కేజీ మటన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను సాల్ట్ వాటర్ తోటి. హాఫ్ కేజీ మటన్ ఇప్పుడు నేను కర్రీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను, కుక్కర్ పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ వేస్తుంది తగినంత. సన్నగా 2 ఉల్లిగడ్డలు తరిగి పెట్టుకున్నాను, వేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, త్వరగా ఉల్లిగడ్డ మగ్గుతుంది. కొంచెం మగ్గనిద్దాము. తర్వాత 2 బిర్యానీ ఆకులు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 టమాటా, కొంచెం నూనెలో బాగా మగ్గనిస్తాను. కొంచెం వేగింది కదండి. పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఇవన్నీ మగ్గినాయి కాబట్టి మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ దీంట్లో వేసేస్తాం. ఇప్పుడు మనం కొంచెం తగినంత కారం కూడా వేసేసుకుందాము. ఇది చిన్న స్పూన్ కాబట్టి 2.5 స్పూన్ వేస్తున్నాను. ఈ మసాలాన్ని మనము మటన్కి పట్టించి ఒక 5-10 నిమిషాలు ఉంచుకొని తర్వాత మనం వాటర్ వేసుకుందాం. హలో, 6 విజిల్ దాకా రానిచ్చానండి నేను. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనము ఈ ఆప్షన్ అండి, బిర్యానీ ఆకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు దీంట్లో నేను కొంచెము ధనియా పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, చివరిగా కస్తూరి మెంతి కొంచెం ఈ విధంగా పౌడర్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి. మనకు ఒక 2 నిమిషాల్లో తీసేద్దాము. 2 నిమిషాల నుంచి స్టవ్ బంద్ చేద్దాము. మనకు అయిందండి కర్రీ. ఇట్లా ఉంటే చాలు. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే చికెన్లో కానీ మటన్లో కానీ.
ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసి మనం సేవింగ్ బౌల్లోకి తీసుకుందాము. హలో, ఇది ఈ విధంగా వచ్చిందండి నాకు. చూడండి ఒకసారి ఈ విధంగా ట్రై చేయకపోతే మనం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీలకు కానీ రోటీలకు కానీ రైస్ మామూలు రైస్ లెగ్ కానీ చూడండి అండి. ఈ విధంగా వీడియో మొత్తం చివరి దాకా చూడండి అండి. ఓకేనండి, బాయ్.